వేదవతి అలాగే చిన్న అయితే ధర దగ్గరకు హాస్పిటల్కి వస్తారు. ఇక చిన్న అయితే పరిగెత్తుకుంటూ ధర దగ్గరకు వెళ్ళి ఏంటి ఏమైంది అని చెప్పి మొత్తం చెక్ చేస్తూ, ఒళ్ళు వేడిగా లేదే, జ్వరం ఏమైనా వచ్చిందా, ఎందుకు ధర ఇక్కడ హాస్పిటల్లో ఉన్నావు అని చెప్పి చిన్న అయితే కంగారు పడుతూ ధరని అడుగుతూ ఉంటాడు. అది విన్న ధర అయితే ఏంటి చిన్న ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పి ధర అంటూ ఉంటుంది. అది విన్న వాళ్ళ నాన్న అయితే అమ్మ అదేం లేదమ్మా, వాడికి కొంచెం జనాల మీద ఆప్యాయత ఎక్కువ అంతే అని చెప్పి వాళ్ళ నాన్న కవర్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ రాగానే ఏమైంది డాక్టర్, మా ధరకి ఏమైంది అని వేదవతి అడుగుతూ ఉంటే ఆ డాక్టర్ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, she is pregnant అని చెప్తుంది. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను ప్రెగ్నెంట్ ఏంటి అని ధర అంటుంది. అవునమ్మా నువ్వు తల్లివి కాబోతున్నావు అని చెప్పి అంటుంది. ఎవరి రిపోర్ట్స్ తెచ్చి ఎవరికి చూపిస్తున్నారు డాక్టర్, నేను తల్లి కావడం ఏంటి, నాకు అసలు గర్భసంచే లేదు, గర్భసంచి తీయించేసుకున్నాను అని చెప్పి అంటుంది. అది విన్న డాక్టర్ అయితే ఎవరు చెప్పారమ్మా నీకు గర్భసంచి లేదని, నీ కడుపులో గర్భసంచి ఉంది, ఇప్పుడు నీకు మూడో నెల అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న ధర అయితే ఏంటి అమ్మా ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అంటే, ఇంతలో ధర వాళ్ళ అమ్మ, అమ్మ అప్పుడు విష్ణు కోసం తన కూతురు కోసం నేను అబద్ధం చెప్పానమ్మా, నీకు గర్భసంచి తీయించానని అబద్ధం చెప్పి మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ అది జరగలేదు అని చెప్పి అంటుంది. ఇదంతా విన్న చిన్న అయితే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కార్చుతూ ఉంటాడు. అది చూసి వాళ్ళ నాన్న అయితే ఏంట్రా ఏడుస్తున్నావంటే, లేదు నాన్న ఆనంద బాష్పాలు ఇవి అని చిన్న అంటాడు. ఇక ధర అయితే అయ్యో ఆంటీ ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తెగ ఏడుస్తూ పర్ఫార్మెన్స్ చేసేస్తుంది. అది చూసి వేదవతి అయితే అమ్మ ధర ఏం కాదు నువ్వెందుకు బాధపడతావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు ఆంటీ, ఇప్పుడు మీ ఇంట్లో అందరి దృష్టిలో నేను ఒక చెడ్డదానిలా ఒక తప్పు చేసిన దానిలా కనబడతాను కదా ఆంటీ, మా అమ్మ చేసిన పనికి నేను అనుభవించాలంటూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe.